కూడా. ఇక మరొకటి వచ్చి నామినేటెడ్ లో మార్పులు, పాత లిస్ట్ లో సగానికి పైగా పేర్లు చేంజ్, లోక్సభ ఎన్నికల ఫలితాలే కారణం, పదవులు ఇచ్చినా పని చేయలేదనే భావన, జిల్లాల వారీగా మంత్రుల నుంచి ఫీడ్బ్యాక్, సుదీర్ఘ రివ్యూ తర్వాత రేవంత్ డిసిషన్, కష్టపడిన వారికి అవకాశం ఇవ్వాలని నిర్ణయం అంటూ లోక్సభ ఎన్నికల ముందు 37 మందితో ప్రకటించిన కార్పొరేషన్ చైర్మన్ల లిస్ట్ ఏదైతే ఉందో ఆ 37 మంది లిస్టుల మార్పులు చేర్పులు జరుగుతాయంటే చాలా మందికి మైనస్ అవుతారని చెప్తా ఉన్నారు. ఎందుకోసం అంటే ఆ రోజు మెజారిటీ లీడర్లు లోక్సభ ఎన్నికల్లో సీరియస్ గా పనిచేయలేదని, ఏమున్నా రేవంత్ రెడ్డి వల్ల వాళ్ళు చూసుకుంటారు, అధిష్టానం చూసుకుంటారని చెప్పి లైట్ తీసుకున్నటువంటి ఎవరైతే కార్పొరేషన్ చైర్మన్ల పేర్లు వచ్చినాయో వాళ్ళల్లో పనిచేయని వాళ్ళందరినీ కూడా కట్ చేసే పనుల congress ఉన్నది. సో కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తామని చెప్పడానికి కష్టపడ్డ వాళ్ళకే పదవులు అని చెప్పి అది వార్త. ఇక ఇంకొకటి ఏంటంటే పక్క రాష్ట్రాన్ని చూసి నేర్చుకోండి, ఇచ్చిన హామీలను అమలు చేయండి, పెన్షన్ 4000 ఇవ్వాల్సిందే, జాబ్ క్యాలెండర్ ఎక్కడ, 25,000 పోస్టులతో మెగా డిఎస్సి వేయాలి, పార్టీ మారుతున్నట్టు నాపై దుష్ప్రచారం, లీగల్ నోటీసులు ఇస్తా అంటూ హరీష్ రావు. లీగల్ నోటీసులు ఇప్పటి నుంచి కాదు, ఇయ్యాలనుకుంటే 2016-17 నుంచే ఇయ్యాలి. అప్పటి నుంచి కూడా నీ మీద ఇట్లాంటి వార్తలు వస్తా ఉన్నాయి. నేనేమంటా అంటే నిప్పులేందే పొగరాదన్నట్టు ఎక్కడో చోట నువ్వు లీకులు ఇవ్వంది,